గంజాయి నుండి హ్యాష్ ఆయిల్ తయారు చేసి సప్లై చేస్తున్న అంతరాష్ట్ర ముఠా సభ్యులు ఇద్దరిని అరెస్టు చేశాం. 1,52,00,000 రూపాయలు విలువ చేసే 10 లీటర్ల హ్యాష్ ఆయిల్, 19.2 కేజీల హ్యాష్ ఆయిల్ స్వాధీనం. హ్యాష్ ఆయిల్ సరఫరా చేస్తున్న నిందితులు గోవిందరావు మరియు రాంబాబు ఆంధ్రప్రదేశ్ చెందిన వారు. వీరు ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి హ్యాష్ ఆయిల్ ఆర్టీసీ బస్సులో తరలిస్తున్నారు. మారుతి స్విఫ్ట్ కారులో ఈ ముఠా గంజాయి తరలిస్తున్నారు. వీరిని ఇబ్రహీంపట్నంలో సమాచారం మేరకు పట్టుకున్నాం. 35 లక్షల విలువ చేసే 60 కిలోల గంజాయి సీజ్ చేశామన్నారు.
అక్కడ నాసిక్ నుంచి నేటివ్ అయి ఉన్నా కానీ వీళ్ళ యాక్టివిటీ ఏంటంటే వీళ్ళే సోర్స్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని దీన్ని పెడ్లింగ్ చేస్తున్నారు. They're not just transporters. ఎక్కడో ఒక మెయిన్ ఇన్వెస్టర్ నుండి వీళ్ళు తెప్పించి కార్లో తీసుకెళ్తున్నారు, పట్టుకున్నారని మీరు చాలాసార్లు అన్నారు. అది ఇప్పుడు you see the drug యాక్టివిటీలో both the sides, person supplying is also important, person taking is also important, because there's a demand, there's supply. The entire chain లో ఎక్కడైనా ఎవరైనా important, because we want to cut activity. So over period of time, sustained efforts మూలంగా అందరూ people are involved in this able to get them. ఇది ఏంటంటే అరకు నుంచి తీసుకొచ్చేసి వీళ్ళు నాసిక్, మహారాష్ట్రకి తీసుకెళ్తున్నారు. ఈ అంటే మూడు స్టేట్లు కనెక్ట్ అయినాయి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, then go to Nashik, Maharashtra. ఈ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ లో ముఖ్యంగా రూపా మోతే అని, దాని తర్వాత దేవరా చౌ ఒక important inter state drug transportation operation లో మా టూ ఎస్ఓటి టీమ్స్ రెండు ఇంపార్టెంట్ గ్యాంగ్స్ పట్టుకోవడం జరిగింది. ఇందులో ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళే పెడ్లర్స్, వీళ్ళే ట్రాన్స్పోర్ట్ చేయడం, కొన్ని తీసుకొచ్చి వేరే వాళ్ళకు అమ్మడం వీళ్ళే చేస్తున్నారు. So all these days you're asking కదా, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళు పట్టుకుంటున్నారు అన్నారు కదా. These are the people who are procuring, they are the people selling to other users, and then they are themselves for the kind of source going to the places and buying it. ఇది మేము చేసిన ఇంటరాగేషన్ లో మాకు క్లారిటీ వచ్చింది ఈ రెండు కేసెస్లో. ఫస్ట్ మీకు ఒక 150 to 1.52 crore worth hashish oil ఇది పట్టుకున్న ఒక గ్యాంగ్ గురించి చెప్తాం. ఇది వీళ్ళు కొనుక్కొని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళే అమ్ముతున్నారు అనేది, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ డిఫరెంట్ ప్లేసెస్ చేయడం, వాళ్ళే అమ్మడం అని చేస్తున్నారు. దీనివల్ల మనము ఇంకొక ఇద్దరు అక్యూజ్డ్ అక్కడ తయారు చేసిన వాళ్ళు ఉన్నారు, చంటి and Lakshmi Naidu. They stay in those areas, forest లో ఉంటారు. వాళ్ళపైన కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, we will be getting them. అంతేకాకుండా మీకు ఫర్ ఇన్ఫర్మేషన్ ఒక కేజీ ఆఫ్ హాషిష్ ఆయిల్ తయారు చేయడానికి 35 to 40 kgs of గాంజాను ఒక రెగ్యులర్ టెంపరేచర్లో దాన్ని కెమికల్ ఎక్స్పోజర్ చేసి ఈ ఆయిల్ని తీయడం జరుగుద్ది. సో ఇది ఇలా చేయడం వల్ల అప్రాక్సిమేట్లీ ఈ క్వాంటిటీని తీసుకురావడానికి 450 కేజీల గాంజాని దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు వాడారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఈ నేరంలో ఎంత శిక్ష పడుతుందని అవగాహన లేకుండా ఉంది. దీంతో లైఫ్ డెత్ కూడా ఉండేట్టుంది. ఒకవేళ రిపీట్ అఫెండర్స్ ఉంటారు, మాకు చేసిన నేరాలు వీటన్నిటిలో repeat offenders and then huge commercial quantity కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. వీళ్లకు డెత్ పెనాల్టీ లేకపోతే life imprisonment, minimum 10 years imprisonment అయ్యే సెక్షన్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనము ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ because ఈ అవైలబిలిటీ అనేది మనము రూట్స్ కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళను అడిక్ట్స్ గా తయారు చేసి ఎట్టి పరిస్థితుల్లో నాకు డ్రగ్ కావాలి, ఎలానే నేను తీసుకోవాలనే స్థితికి తీసుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఆ జస్ట్ ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నాయి. కొన్ని ఉంటారు, యూత్ ఉంటారు, లేకపోతే ఇప్పుడు అలవాటు అవుతున్నారు. ఇక్కడ అలవాటు చేయాలని వీళ్ళు పెడ్లర్స్, ఈ కమర్షియల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినటువంటి సెల్లర్స్ వీళ్ళంతా ట్రై చేస్తారు. వాళ్ళని పట్టుకొని ఈ యాక్టివిటీని కంటైన్ చేయడం అనేది మన ముఖ్య ఉద్దేశం.